వాళ్ళు డ్యామ్ కట్టుకుంటే మనకేంటట? వాళ్ల పరిధిలో నది, వాళ్ల నీళ్లు, వాళ్ల డబ్బు, అయితే మనకెందుకంత టెన్షన్ అనే డౌట్ రావచ్చు అందరికీ. డ్రాగన్ ఎప్పుడూ తన మానాన తాను వెళ్లే బాపతు అస్సలు కాదు. వెళ్తూ వెళ్తూ పక్కనోళ్లను గెలకడం మానదు. ఇప్పుడు కూడా ఇదే జరుగుతోంది. బ్రహ్మపుత్ర నది చైనాలో ముప్పై నుంచి ముప్పై ఐదు శాతం మాత్రమే ఉంది. మన దేశంలో అరవై ఐదు నుంచి డెబ్బై శాతం ఉంది ఆ నది. అలాంటప్పుడు బ్రహ్మపుత్ర నదిని చైనా కంట్రోల్లో పెట్టుకోవడం సాధ్యమేనా? ఒకవేళ డ్యాం పూర్తి చేస్తే అది భారత్ సహా బంగ్లాదేశ్కు నష్టం కలిగిస్తుందా? భారత్ కూడా ఆల్టర్నేటివ్ ప్లాన్తో రెడీగా ఉంది. అరుణాచల్ ప్రదేశ్కి ఎగువన, టిబెట్కు దిగువన మరో పెద్ద డ్యాం నిర్మించి చైనా కుట్రలను తిప్పికొట్టే ఆలోచనలో ఉంది భారత్.
హిమాలయాల నుంచి ప్రవహించే బ్రహ్మపుత్రా నది చైనాతో పాటు మన దేశంలోని ఈశాన్య రాష్ట్రాలకు అంటే అరుణాచల్ ప్రదేశ్, అస్సోం రాష్ట్రాలకు కనెక్షన్ ఉంది. ఈ ప్రాంతం దిగువగా ఉంటుంది. టిబెట్ ఈశాన్య రాష్ట్రాలకు ఎగువన ఉంటుంది. అక్కడేదైనా పెద్ద ప్రాజెక్టు కట్టి నీళ్లు నిల్వ చేశారంటే మన నెత్తిన వాటర్ బాంబు పెట్టినట్లే లెక్క. ఇప్పటికే సరిహద్దు వివాదాలు, సైనిక ఘర్షణలతో చైనాకు మనకు పెద్దగా పొసగడం లేదు. దాయాది పాకిస్తాన్ కూడా మనతో పేచీ పెట్టుకుంటూ వస్తోంది. ఇలాంటి సమయంలోనే చైనా తన మెగా హైడ్రోపవర్ వాటర్ ప్రాజెక్టుకు శ్రీకారం చుట్టడం ఎక్కడలేని అనుమానాలకు తావిస్తోంది. పైగా హిమాలయాల్లో టిబెట్ నుంచి అరుణాచల్ ప్రదేశ్కు నది గమనంలో వంపు తిరిగే చోట ఈ డ్యాంను నిర్మిస్తున్నారు. ఈ భారీ డ్యాం నిర్మాణం వల్ల ఇక్కడి భౌగోళిక ప్రదేశానికే కాదు, పర్యావరణానికి తీరని నష్టం కలిగే అవకాశముంది. దీనివల్ల అరుణాచల్తో పాటు అస్సాం రాష్ట్రాలపై ప్రతికూల ప్రభావం పడుతుందనే ఆందోళనలు వ్యక్తమవుతోంది. ఒకవేళ రెండు దేశాల మధ్య సంఘర్షణ సంభవిస్తే చైనా ఈ భారీ డ్యాం నుంచి ఒక్కసారిగా నీటిని విడుదల చేసే అవకాశాలు లేకపోలేదు. అదే జరిగితే భారత్లోని భూభాగాలకు ఎనీ టైం ముప్పు పొంచి ఉంటుంది. అరుణాచల్, అస్సోం రాష్ట్రాల్లోని భూభాగాలు పెద్ద ఎత్తున ముంపునకు గురయ్యే అవకాశముంది. ఈ డ్యాం నిర్మాణంపై భారత్ మాత్రమే కాదు, బంగ్లాదేశ్ కూడా ఆందోళన వ్యక్తం చేసింది. ఈ ప్రాజెక్టుపై పర్యవేక్షణ కొనసాగిస్తామని, తమ దేశ ప్రయోజనాలను కాపాడుకునేందుకు చర్యలు తీసుకుంటామంటోంది. ఎగువ ప్రాంతాల్లో నిర్మించే ప్రాజెక్టుల వల్ల దిగువన ఉన్న ప్రాంతాలకు హాని కలగకుండా చూసుకోవాలని చైనాకు సూచించింది. అయినా తన నిర్ణయాన్ని సమర్థించుకుంటోంది చైనా. ఈ ప్రాజెక్టు విషయంలో అనేక శాస్త్రీయ అంశాలను పరిగణలోకి తీసుకున్నామని చెబుతోంది. భారత్ బంగ్లాదేశ్లపై ఎటువంటి ప్రతికూల ప్రభావం చూపదని భరోసాగా చెబుతోంది. అంతేకాదు, భారత్లో నదీ ప్రవాహంపై ఎలాంటి ప్రభావం చూపదనేది డ్రాగన్ వాదన.
ఎప్పుడైతే భారతదేశం పాకిస్తాన్కి వెళ్ళే ఇండస్ నది ఆఫ్ చేస్తామంటే చైనా న్యూస్ పేపర్స్ నుంచి అక్కడి నుంచి వచ్చిన వార్త మేము బ్రహ్మపుత్ర ఆఫ్ చేస్తామని వచ్చింది. దానికి భారతదేశం ఏం పట్టించుకోలేదు. చైనాతో కోఆపరేట్ చేయాలి ఈ విషయంలో, ఎందుకంటే మనకి పాకిస్తాన్కి ఇండస్ నది మీద మనకి పాకిస్తాన్ దొరికారు కాబట్టి ఈ విషయంలో భారతదేశం పాజిటివ్గా వ్యూ చేసుకుంటే మనకి అసలైన శత్రువు పాకిస్తాన్కి ఇబ్బంది పడే పరిస్థితి మాత్రం వస్తుంది.
డ్యాం నిర్మాణంతో మరో నష్టం కూడా ఉందని పర్యావరణవేత్తలు అంటున్నారు. ఇది హిమాలయాల పర్యావరణ సమతుల్యతను దెబ్బతీసే ఛాన్స్ ఉందని చెబుతున్నారు. ఈశాన్య రాష్ట్రాల్లో జీవ వైవిధ్యం చాలా మెరుగ్గా ఉంటుంది. అయితే డ్రాగన్ ప్రాజెక్టుతో ఈ బయోడైవర్సిటీ ఖచ్చితంగా దెబ్బతింటుందని చెబుతున్నారు. పైగా చైనా భారత్తో ఎలాంటి సమాచారాన్ని పంచుకోకుండా ఈ ప్రాజెక్టుకు శ్రీకారం చుట్టడం పలు అనుమానాలకు తావిస్తోంది.